హాయ్ ఫ్రెండ్స్, విజయవాడకి దగ్గరలో ఒక మంచి ఫామ్ ల్యాండ్ తక్కువ బడ్జెట్లో వస్తే బాగున్ను అనే ఒక ఫీల్, అలానే ఫామ్ హౌస్ కట్టుకోవాలి అనే కోరిక ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ మొత్తం మీరు చూసినట్లయితే ఈ కాన్సెప్ట్ ఏంటి, దీంట్లో మనకి ఎంతవరకు రిటర్న్స్ వస్తాయి, ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా పెట్టకూడదా, ఎవ్రీథింగ్ పెన్ టు పెన్ నేను ఆ ఫామ్ ఓనర్తో, ఎవరైతే ఇప్పుడు ఆ వెంచర్ డెవలప్ చేసి చేస్తున్నారో ఆ ఓనర్తో కూర్చొని మాట్లాడడం జరిగింది.
ఖర్జూరం తీసాం కదా. ఇది
మొత్తం ఇంటర్వ్యూ అంతా చూడండి. చూసిన తర్వాత మీకు మ్యాక్సిమం డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
అంత అవసరం ఇదిగోండి మనం సెటప్ నర్సరీ ఎంత ఉంది, ఎంత డబ్బులు
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను మొబైల్ నెంబర్ కూడా మనకి స్క్రీన్లో ఇస్తాను, చూసి మీరు కాల్ చేయొచ్చు.
వెంచర్ పేరు మణిమావనం. ఇది టూ ఇయర్స్ అండి వెంచర్ వేసి. ఈ టూ ఇయర్స్ లో ఇందులో వేసింది ఏంటంటే ఫస్ట్ ఇది ఖర్జూరం, మహాగని, శ్రీగంధం. ఇది ఖర్జూరం అండి, పన్నెండు అడుగులు ఉంది. టిష్యూ కల్చర్ మనం వేసినప్పుడు అడుగున్నర మొక్క అండి. సౌదీ అరేబియా రియాద్ నుంచి మొక్క తెప్పించామండి. ఇది ఒకసారి చెట్టు పెడితే తొంభై ఏళ్ళు తొంభై ఏళ్ళు పడిపోతుందండి. కస్టమర్కి ఇది ఫిఫ్త్ ఇయర్ నుంచి మనం ఇన్కమ్ స్టార్ట్ చేసామండి. దీని మీద ఎంత పంట వచ్చినా సరే కొంత ఇన్కమ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చాము. ప్రతి తొమ్మిది మొక్కలకి ఒక ఆడ, ప్రతి తొమ్మిది మొక్కలకు ఒక మగ మొక్క ఉంటుంది. ఖర్జూరం అండి ఇది. సో ఇది మొత్తం మనకి ఆదాయం అండి. ఇది రెండో ఆదాయం వచ్చేటప్పటికి శ్రీగంధం సార్. ఇది కొంచెం చూడండి, మీకు కనపడేదే శ్రీగంధం. పన్నెండు అడుగులు ఉందండి. చూడండి, పన్నెండు అడుగులు శ్రీగంధం అండి. ఇది two years plant, tissue culture. ఇది కూడా మొత్తం ఆర్గానిక్ ద్వారా మనం పెంచుతున్నాము. చూడండి, అన్ని ఒకే లైన్ లోగా అన్ని ఒకసారి చూడండి. ఇలా చూస్తే మొత్తం అన్ని ఒకేలాగా ఉంటాయి చూడండి శ్రీగంధం మొక్కలు మొత్తం. దీనికి సపోర్టెడ్ శ్రీగంధానికి సపోర్టెడ్ సరుగుడు అండి. ఎందుకంటే ఇది పరాన్నజీవి, డైరెక్ట్ గా ఆక్సిజన్ పీల్చుకోలేదు. ఇది పరాన్నజీవి. ఇది రెండో, ఇది మూడో ఇన్కమ్ అండి. ఇది ఇది మూడో ఇన్కమ్ వచ్చేటప్పటికి శ్రీగంధం ఇది. అలాగే రెండో ఇన్కమ్ ఇదిగోండి మహాగని, వెయిట్లెస్ కాస్ట్లీ వుడ్ అండి. దేనికి వాడతారంటే చిన్న చిన్న పడవలు, ఇది పెద్ద పెద్ద షిప్పుల్లో తెరిచే వుడ్ మహాగని. చూడండి, రెండు సంవత్సరాలకు స్టంప్ చూడండి ఎంత వచ్చిందో. ఇదిగోండి చూడండి, నా అరచేయి పట్టుకుంటే చూడండి స్టంప్ ఎలా వచ్చిందో. రెండేళ్ళకండి ఇది సెకండ్ ఇన్కమ్. ఇది తొమ్మిదేళ్ళకి వస్తుందండి. ఇది తొమ్మిదేళ్ళకి ఎంతైనా ఎంత లేట్ అయితే అంత డబ్బులు వస్తాయి. ఇది
ఇది ఇదేం ఇదేం ప్లాంట్ సార్ ఇది?
ఇది అవకాడో అండి, ఇండియన్ యాష్ వెరైటీ అంటారు. ఇది ఆల్రెడీ చెట్టు పెడితే నలభై ఏళ్ళు బతుకుతుంది. దీని ఫ్రూట్ స్టార్ట్ స్టార్టింగ్ అయితే మూడున్నరలకే ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. కానీ మన కస్టమర్కి ఫిఫ్త్ ఇయర్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుందని చెప్పామన్నమాట.
సార్ ఇందులో డౌట్, ఇప్పుడు అవకాడో అనేటప్పటికి మొక్కలు మంద కాదు ఇది, చనిపోతూ ఉంటాయి, నిజంగా వస్తాయి.
ఇది మొక్క ప్లేస్ లో మొక్క మూడేళ్ళ పాటు రీప్లేస్మెంట్ చేస్తుంటారు సార్.
ఆహా.
ఒకసారి వేసి వదిలేయటం ఇంకా ఉండదండి. మొక్క ప్లేస్ లో మొక్క మూడేళ్ళ పాటు రీప్లేస్మెంట్ చేస్తుంటాం. చూడండి, అన్ని ఒక సైజు ఉండవు చూడండి. ఈ లైన్ అంతా అవకాడనే అన్ని ఒక సైజు ఉండవు చూడండి. ఇప్పుడు ఆ మొక్క పోతే మొక్క రీప్లేస్మెంట్ చూడండి చిన్నది అలా
అంటే దానికి మినిమం టైం ఏమైనా ఉంటుంది సార్? స్టాండర్డ్
లేదు సార్, ఎమ్మటే పోంగానే టైం ఏం వస్తుంది. మనం ఏం చేస్తామంటే ఐదో సంవత్సరం ఎప్పుడైతే ఫ్రూట్ స్టార్ట్ అయిందో అప్పుడు మనం ఇన్సూరెన్స్ చేస్తాం. ఇన్సూరెన్స్ చేసి ప్లాట్ మీద ఏదైతే ప్లాంట్ ఉందో ఆ ప్లాంట్ మీద నెంబర్ వేస్తాడు ఇన్సూరెన్స్ వాళ్ళు, ప్లాంట్ వైజ్గా వేస్తారు.
ప్లాంట్ వైజ్ వేస్తాడు.
సో మనకి ఏదైనా వచ్చినా.